Hi viewers, welcome our channel MR Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానం. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7997059248 అండి. ఆన్లైన్ పేమెంట్ కూడా ఇదే నెంబరు, జీపే, ఫోన్పే, పేటిఎం అన్నీ కూడా. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ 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 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఒక లైక్ ఇచ్చేసేయండి. మ్యామ్ మన ఛానల్లో ఈరోజు మేకింగ్ చైన్స్ అనేవి చూపిస్తాను. సెమీ ప్రీషియస్ బీడ్స్, మంచి క్వాలిటీ స్టోన్స్ దగ్గర నుంచి డైలీ వేర్ నల్ల పూసల దాకా కూడా అన్నీ కూడా మేకింగ్ చైన్స్ అనమాట. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ ఫోటో ప్రైస్ చూపించినప్పుడే ప్రైస్తో పాటు పెట్టుకుని వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ పైన స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, వీడియో ఫస్ట్లోనే ఉంది కాబట్టి అది దాంతో మీరు కాంటాక్ట్ అయిన తర్వాత ఎంక్వైరీ చేసుకుని అవైలబిలిటీ అడిగిన తర్వాత ఓకే పేమెంట్ చేస్తే పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత అప్పుడు మీ అడ్రస్ అన్నీ ఇస్తే ఇండియన్ స్పీడ్ పోస్ట్ ద్వారా వితిన్ 6 to 7 డేస్లో మీకు డెలివరీ చేసేస్తాం. ఓకేనా మ్యామ్? మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూస్తున్నదైతే మూన్ స్టోన్స్ అనమాట. మూన్ స్టోన్స్ ఇవి వచ్చేసి semi precious first quality stones అనమాట. ఇవి బీడ్స్ కాదండి, స్టోన్స్. సెమీ ప్రీషియస్ స్టోన్స్ ఉంటాయి కదా, అవి మంచి క్వాలిటీ స్టోన్స్. అలాగే జపాన్ బీడ్ విత్ స్వరోస్కి Monalisa stone తోటి కస్టమైజేషన్ చేసిన ఒక 16 ఇంచెస్ చైన్ అనమాట. బ్యాక్ హుక్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ట్రెండీ లుక్గా ఉంటుంది, మంచి డీసెంట్ ట్రెండీ అంటే కొత్తగా వేసుకున్నట్టుగా ఉంటుంది. శారీ మీద అయినా డ్రెస్సెస్ మీద అయినా రెండింటి మీదకి ఇన్ టు ఇన్ వన్గా పనికి వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి 16 ఇంచెస్ ఉంటుంది. శారీ ఫస్ట్ స్టెప్ వరకు వస్తుంది, 15 to 16 మధ్యలో ఉంటుంది. కానీ చక్కగా డీసెంట్ లుక్ వస్తుంది. మంచి స్టోన్స్ అనేవి కొంచెం పెద్దవే కాబట్టి మనకి మంచిగా లుక్ వచ్చేస్తాయండి. ఇవి సెమీ ప్రీషియస్ మూన్ స్టోన్స్ అంటారు వీటిని, మూన్ స్టోన్ అని పేరండి. ఇవి uneven shape plus uneven colour కూడా ఉంటాయి. అక్కడక్కడ పింకిష్ రెడ్ కనపడుతుంది, వైట్ కనపడుతుంది, గ్రేయిష్ కనపడుతుంది. స్టోన్స్ అలా ఉంటాయండి. లైన్ అలా వస్తుంది. లైన్ వైజ్గా కూడా మన దగ్గర తీసుకున్నారు కదా, దాంతో కస్టమైజేషన్ ఒక చైన్ అనమాట. దీని ప్రైస్ చూడండి. ప్రైస్ చూసుకుని ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ట్రెండీ లుక్ వస్తుంది. అన్ని శారీస్ అన్ని కలర్స్ మీదకి కూడా మ్యాచ్ అవుతుందండి. ముత్యాల కలర్, మన ముత్యాలు ఎలాగైతే పేరప్ అవుతాయో దేని మీదకైనా అలాగే అవుతుంది. చాలా బాగుంటుందండి. డీసెంట్ లుక్ వస్తుంది. మంచిగా నెక్కి కొంచెం కిందకు వచ్చి మంచి అందాన్ని ఇస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సెమీ ప్రీషియస్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా జపాన్ బీడ్ కూడా మంచి quality bead. 350 rupees plus shipping అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. వాట్సాప్లో ఎంక్వైరీ చేసుకోండి. ఓకేనా మ్యామ్? వాట్సాప్లో స్క్రీన్ షాట్ ఫోటో ప్రైస్తో పాటు పెట్టండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చైన్ చూపిస్తాను.
ఇది వచ్చేసి నవరత్న లాకెట్ అనమాట. Navaratna locket with rice pearls. Rice pearls అంటే చాలా ఫస్ట్ క్వాలిటీ పర్ల్స్ అండి. ఈ పర్ల్స్ మనకి రైస్ పర్ల్స్ మనం గోల్డ్ షాప్లో కొనుక్కుంటాం కదా, మంచి ఫస్ట్ క్వాలిటీ పర్ల్స్, ముత్యాలు, రైస్ బియ్యం గింజ మోడల్ ముత్యాలు అనేవి చిన్నవి, వాటితోటి కస్టమైజేషన్ చేసిన 2 లైన్స్ మాల అనమాట. ఇవి ఫస్ట్ వచ్చినవి ఏంటంటే కోరల్స్ అనమాట. అంటే పగడాలు, కటింగ్ పగడాలు, పౌడర్ కోరల్స్, 3 mm size corals కాంబినేషన్లో ఫస్ట్ క్వాలిటీ రైస్ పర్ల్స్ తోటి చేసిన చైన్ అనమాట. అది కూడా 2 లైన్స్ మాల అనమాట. ఈ మాలలో మీకు నవరత్న లాకెట్ కాంబినేషన్ అనేది చాలా చక్కని ఎలివేషన్ ఇచ్చేసింది. చాలా బాగుంటుందండి. ఏ శారీస్ మీదకైనా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. లంగావోణి వేసుకునే వారికి, అంటే హాఫ్ శారీస్ అంటున్నారు కదా, వాటికి కానీ శారీస్ మీద కానీ దేని మీదకైనా ముత్యాలు అనేవి చాలా బాగుంటాయి. నవరత్న లాకెట్ మంచి first quality, premium quality, micro plated అనమాట. మైక్రో ప్లేటింగ్లో కూడా ప్రీమియం క్వాలిటీ నవరత్న స్టోన్స్ కూడా సెమీ ప్రెషర్ స్టోన్స్ ఇచ్చారు. చాలా బాగుంటుంది నవరత్న లాకెట్. మైక్రో గోల్డ్ అయినా సరే స్టోన్స్ అనేవి క్వాలిటీ స్టోన్స్. అలాగే ఇవి ఫస్ట్ క్వాలిటీ ముత్యాలండి, మనం గోల్డ్ షాప్లో కొనుక్కునే ఫస్ట్ క్వాలిటీ ముత్యాలు. చాలా చాలా బాగుంటాయి. లైన్ వచ్చేసి 1700 నుంచి 1900 దాకా ఉంది. ఇంకా 2000 కూడా ఉందేమో, నేను ఈ మధ్య కనుక్కోలేదు. మనం తెచ్చినప్పుడైతే ఆ ప్రైస్ ఉంది. ఎవరికైనా కావాలంటే 2 లైన్స్ మాల అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి. చాలా చక్కని ప్రైస్. మనకి ఈ లాకెట్స్ అనేవి ప్రైస్ మనం శ్రావణ మాసం అప్పుడు తగ్గించాం కాబట్టి అదే ప్రైస్ తగ్గి వచ్చింది. అలాగే పేరప్ చేసే దిద్దులు కూడా ఉన్నాయి. సేమ్ అండి, ఏంటంటే పగడాలు ముత్యాలతోటి దిద్దులు. ఓకే, ఈ రెండింటిని కలిపి మనకి పేరప్ చేసాము ఈ చైన్కి. చాలా చాలా బాగుంటుందండి. ఈ హారము చైన్ కూడా కాదు, హారం అనే చెప్పొచ్చు. 2 లైన్స్ హారం 20 ఇంచెస్ ఉంది. చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే మంచి క్వాలిటీ స్టోన్స్, మంచి క్వాలిటీ ఒకటి తీసుకోవాలి అనుకునేవారు తప్పనిసరిగా ఫస్ట్ క్వాలిటీ ముత్యాలండి. ఈ ముత్యాలు మనం కొనుక్కుని చేసుకోవాలన్నా మనకి 3000 దాకా వెళ్ళిపోద్ది. చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి ఇప్పుడు. ఎప్పటికప్పుడే పెరల్స్ అనేవి ఎప్పటికప్పుడే పెరిగిపోతూ ఉంటాయండి. గోల్డ్తో సమానంగా పోటీ పడుతూ పెరుగుతూ ఉంటాయి ముత్యాలు అనేవి. మంచి ముత్యాలు అనేవి రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. వాటిని బట్టి మీరు ఈ ప్రైస్ అయితే మీకు చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మంచి ముత్యాలతోటి ఒక చైన్ కావాలి అనుకునేవారు మంచి సెట్ అనేది అమరుతుంది. ఎప్పటికైనా ఇలాగే ఉంటుందండి. మంచిగా మీరు ఏ పండగలకి, పేరెంటాలకి, పూజలకి, వ్రతాలకి, వాటికి వేటికి వేసుకున్న మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. నవరత్న కాబట్టి ఏ శారీస్ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. ఓకేనా మేడం? ప్రైస్ చూసుకోండి. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టుకోవాలి దయచేసి. 1650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో ఈ మాత్రం ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అది కూడా చెవుల దిద్దులు ఉండి కూడా చెవులు లేకుండానే ఈ ప్రైస్ ఇచ్చారండి మనకి, నేను చూశాను కూడా. కానీ చెవుల దిద్దులు అనేవి అండ్ లాకెట్ అనేది మనకి శ్రావణ మాసంలో ఆఫర్లు తగ్గినాయి కాబట్టి ఇట్లా కూడా తగ్గింది. 1650 rupees free shipping all over India. Okay, నెక్స్ట్ వచ్చేసి రాజవర్ధిని స్టోన్ బీడ్స్. స్టోన్స్ అనేవి అన్నీ ఫస్ట్ క్వాలిటీ స్టోన్స్. ఇవి మీరు లాకెట్ లూజ్గా తీసుకున్న మేడమ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి తెలుసండి ఎంత మంచి క్వాలిటీ ఉందనేది. ఇది వచ్చేసి microplate, premium quality microplating అనేది యూస్ చేస్తారు ఈ స్టోన్స్ లాకెట్స్లో. అలాగే స్వరోస్కి ముత్యాలు 6 mm సైజ్ స్వరోస్కి ముత్యాలు, వన్ లైన్ పెద్ద ముత్యాలు కాబట్టి వన్ లైన్ మాత్రమే యూజ్ చేసి ఒక చైన్ అనేది తయారు చేసాం. ఇది కేవలం ట్రెడిషనల్ లుక్కి మటుకు అద్భుతంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అని అంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్. ఇవి వచ్చేసి మధ్యలో మనకి కలసం మోడల్ నక్షి బాల్స్ వచ్చినాయి అక్కడక్కడ. ఓకేనా మ్యామ్? ఓకేనా మేడం. కలసం మోడల్ నక్షి బాల్ తోటి స్టోన్ అనేది రాజవర్ధిని stone and white stones finishing తోటి మంచి లుక్ వస్తుంది. 20 ఇంచెస్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బ్యాక్ని స్మాల్ హుక్ వచ్చేసింది, ఎవరైనా వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వీటికి పేరప్ మనకి హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి, చెవులు చూపిస్తాను. వీటితో పాటు మీరు పేరప్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇదంతా ఒక సెట్ అనమాట. దీని ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టుకోండి. 3 పీసెస్ ఉన్నప్పుడు మనం షార్ట్ వీడియో పెట్టాము. Only 1 piece is available now. త్వరపడి తీసేసుకోండి మేము, ఎవరికైనా అర్జెంట్లు రిక్వైర్మెంట్ ఉంటే. మంచి క్వాలిటీ స్టోన్స్ అనమాట. మంచి రాజవర్ధిని స్టోన్ అనేది మంచి ప్రీషియస్ క్వాలిటీ ఉంటుంది. దాంట్లోనే మనకి పేరప్ అయ్యే ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్కి స్మాల్ క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ లాగా ఎక్కువ హ్యాంగ్ అవ్వవు కానీ క్యూట్గా ఉంటాయి. రాజవర్ధిని స్టోన్ వచ్చిందండి ఇందులో కూడా చూడండి, అటొకటి ఇటొకటి లీఫ్ మోడల్లో వచ్చి drop shape stone, white stone, మళ్ళీ డ్రాప్ షేప్ వచ్చేసింది. చాలా బాగుంటుంది. దిద్దు కూడా మనకి డ్రాప్ షేప్ వచ్చింది. చాలా డీసెంట్ లుక్ వస్తుందండి. మంచి గోల్డ్ రెప్లికా లాగా ఉంటుంది. గోల్డ్ పీస్ అంటే నమ్మచ్చు, అంత బాగుంటాయి, క్యూట్గా ఉంటాయి. లాకెట్ కానీ ఇది కానీ దిద్దులు కానీ. ఓకే, బ్యాక్నేమో స్క్రూ బ్యాక్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు సెట్ అనమాట, chain with locket and earrings set. ఎవరికైనా కావాలంటే స్వరోస్కి ముత్యాలు కూడా మంచి ఫస్ట్ క్వాలిటీ స్వరోస్కి ముత్యాలండి. ఇవి మన దగ్గర లూజ్ తీసుకున్నారు కదా, ఇంకా 1 or 2 pieces అయితే ఉన్నట్టున్నాయి. ఎవరికైనా లూజ్ కావాలి, బీడ్స్ కావాలి అని అంటే ప్రైస్ చెప్తాను, వాట్సాప్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలాగే వీడియోస్లో కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్. మీకు లాకెటే రావట్లేదండి, 650 రూపీస్ లాకెట్ ఇది. విత్ ఇయరింగ్స్ అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ కాకండి. 1150 రూపాయలు free shipping, 1150 rupees free shipping all over India. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ ప్రైస్తో పాటు తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి డైలీ యూజ్లో చేసే పెండెంట్స్ తోటి చేసిన ఒక చిన్న చైన్ అనమాట. 3 mm size black chain, black crystals. ఇవి స్టోన్స్ వచ్చేసి small white stone pendants, small white stones, small pendant అనమాట. ఈ పెండెంట్స్ అనేవి మీకు మంచి లుక్ వస్తాయి శారీ మీద వేసుకున్నప్పుడు, చాలా చాలా బాగుంటాయండి. మధ్యలో వేసినవి ఏంటంటే మైక్రో గోల్డ్ 4 mm బాల్స్, అలాగే 2 mm మైక్రో గోల్డ్ బాల్స్, అలాగే ఇవి వచ్చేసి బ్లాక్ క్రిస్టల్స్. బ్లాక్ క్రిస్టల్స్ అనేవి కటింగ్ క్రిస్టల్స్, చాలా డీసెంట్ లుక్ వస్తాయి, మంచి షైనింగ్ ఉంటాయన్నమాట. స్పిన్నల్స్ షైనింగ్ వేరు, వీటి షైనింగ్ వేరు అండి. ఇవి 3 mm క్రిస్టల్స్. నల్ల పూసల బదులు ఇవి వేసుకుంటే వన్ లైన్ వేసుకున్నా చాలు, చాలా డీసెంట్ లుక్ వస్తుంది, శారీ మీద కూడా వస్తుంది. అలాగే మీకు షార్ట్ వీడియోలో కూడా వచ్చినాయండి ఇవి. ఇవి వచ్చేసి 4 4 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 16 ఇంచెస్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మీకు బ్యాక్న స్మాల్ హుక్ వచ్చింది. ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయి, రోజు వారి అయినా వేసేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, త్వర త్వరగా వెళ్ళేవాళ్ళు, టీచర్స్ వాళ్ళు గబాలను తగిలిచ్చేసుకోవచ్చు అండి. ఇవి చాలా బాగుంటుంది. మీరు తీయాలి దాచిపెట్టాలని కూడా ఉండదు, అలా పెట్టేసుకోవచ్చు. ఓకేనా మేడం? దీని ప్రైస్ చూపిస్తాను. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ పెట్టుకుని వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మ్యామ్. ఎవరికైనా కావాలి అని అంటే 175 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఏపీ తెలంగాణకి 60 రూపీస్, ఏపీ తెలంగాణకి 60 రూపీస్. అవుట్ ఆఫ్ స్టేట్స్కి అయితే వాళ్ళ దూరాన్ని బట్టి వాట్సాప్లో ఎంక్వైరీని బట్టి నేను చెప్తానండి. 175 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. 175 రూపీస్, 175 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది ma'am. Daily wear 3 pendants stone తోటి వచ్చిన డైలీ వేర్ నల్ల పూసలు అనమాట. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఫస్ట్ స్క్రీన్ మీద చూసారు కదా వీడియో స్టార్టింగ్లో, దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. ఒకరి వీడియో ఇంకొకరికి పెట్టకుండా మన ఛానల్ అనేది గుర్తుంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి సేమ్ పెండెంట్స్, అవే పెండెంట్స్ తోటి ఇవేమో స్టోన్స్ అండి. అంటే onion pink and magenta pink mix అయిన ఆనిక్స్ స్టోన్స్ అనమాట. Not beads అనమాట, బీడ్స్ కాదు, క్రిస్టల్స్ కాదు, ఇవి ఆనిక్స్ స్టోన్స్. వీటిని కూడా స్టోన్స్ అని అంటారు, ఆనిక్స్ స్టోన్స్ అనమాట. మంచి first quality stones. Onyx stones అంటేనే అట్లా ఉంటాయండి, ఒకే రంగు పూసినట్టుగా ఉండవు. కొంచెం డార్క్, ఒకటి డార్క్ ఉంటుంది, ఒకటి లైట్ ఉంటుంది, అట్లా ఉంటాయి ఆనిక్స్ బీడ్స్, మీకు తెలిసే ఉంటుంది కదా. ఇది వచ్చేసి మెజంతా పింక్లో అండ్ ఆనియన్ పింక్ మిక్స్ అయినట్టుగా ఉంటున్నాయి. ఇవి వచ్చేసి 4 mm size onyx pink అని చెప్పొచ్చు, థిక్ పింక్ అని చెప్పొచ్చు, మెజంతా పింక్ అని కూడా చెప్పొచ్చు. వాటిలో మనం స్వరోస్కి ముత్యాలు 4 mm సైజ్ యాడ్ చేసాం. సేమ్ ఫస్ట్ క్వాలిటీ స్వరోస్కి ఏనండి, ఇందాక రాజవర్ధినిలో చూసిన స్వరోస్కి, కాకపోతే ఇవి 4 mm సైజు. అలాగే పెండెంట్స్ ఏమో ఇప్పుడు చూసిన బ్లాక్ బీడ్స్లో పెండెంట్స్ అనమాట, వైట్ స్టోన్ పెండెంట్స్. సింపుల్గా చాలా మంచి లుక్ వస్తుంది. ఇది కూడా షార్ట్లో ఉంది, ఒకసారి చూసుకోండి క్లియర్గా కావాలంటే షార్ట్ వీడియో కూడా ఉంది.
185 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఈ పింక్ అనేది ఎప్పుడైనా పక్కనున్న వేరే కలర్స్కి పింక్కి కొంచెం ఒక 10 రూపాయలు 15 రూపాయలు తేడా ఉంటాయండి ప్రైజెస్ ఎప్పుడైనా. ఏ బీడ్స్లో అయినా పుట్టి చిన్న మామూలు పూసల్లో కూడా పింక్ కలర్ వచ్చేసరికి 10 రూపాయలు ఎక్కువే చెప్తారు. పింక్ అనేది మంచి డిమాండింగ్ కలర్ కాబట్టి ఒక 10 రూపాయలు ఎక్కువే ఉంటుంది ఎప్పుడైనా. అలాగే ఆనిక్స్లో అంతే, స్పిన్నల్స్లో అంతే. ఆఖరికి మీరు సెమీ ప్రీషియస్ స్టోన్స్ దాకా వెళ్ళినా పింక్ కలర్ వేరే తేడాగా ఉంటాయి. కాబట్టి ఇవి 185 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. స్క్రీన్ షాట్ ఫోటో తీసుకోండి. ఇది వచ్చేసి జపాన్ బీడ్ ఇందాక చూశారు కదండి, ఫస్ట్ చూపించిన చైన్లో మూన్ స్టోన్స్లో చూపించిన సేమ్ జపాన్ బీడేనమాట. ఆ జపాన్ బీడు కలర్ వేరు, ఇది వేరు, అంతే తేడా, రెండు ఒకటేనండి. జపాన్ బీడ్ అనమాట. అది వచ్చేసి గ్రేయిష్ బ్లాకిష్ వైట్లో ఉంది, ఇది వచ్చేసి పింకిష్ గ్రీనిష్లో ఉంది. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇందులోనే ఎల్లో కూడా కలిసింది చూడండి మూన్ స్టోన్స్లో. అట్లాగా అది ఒక ఎల్లో ఒక గ్రే వేసాము అందులో, ఇందులోనేమో only one bead daily use కోసం. ఇవి కూడా ఆనిక్స్, గ్రీన్ ఆనిక్స్ అండి. పింక్ ఆనిక్స్ ఎలాగో గ్రీన్ ఆనిక్స్ ఎలాగో మధ్యలో చిన్న చిన్న పింక్ ఆనిక్స్ యాడ్ చేసుకుంటూ పింక్ కోరల్స్ కూడా light pink corals, thick pink onyx తోటి గ్రీన్ కలర్ బేస్డ్ మీద గ్రీన్ కలర్ ఆనిక్స్ 4 mm సైజ్ మీద మనం పెట్టామన్నమాట. ఇది వచ్చేసి జపాన్ బీడ్ యొక్క క్వాలిటీ చూసుకోండి. జపాన్ బీడే మెయిన్ అండి ఇందులో చైన్లో, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టుకోండి. చాలా బాగుంటుందండి. 15 to 16 మధ్యలో 15.5 అట్లా ఉంటుంది ఇది లెంగ్త్ వచ్చేసి. ఓకే, ప్రైస్ అయితే 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా పడతాయి. మీకు 4-5 చైన్లు తీసుకున్న ఒకే పార్సిల్లో ఒకే షిప్పింగ్ 60 రూపీస్కి ఒక పార్సిల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు 2-3 రకాల చైన్స్ చూసి ఒకవేళ రిక్వైర్మెంట్ ఉండి తీసుకున్న ఒకే పార్సిల్కి 60 రూపీస్, ఏది ఏపీ తెలంగాణ వరకు. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇది కూడా జపాన్ బీడేనండి. అయితే సీడ్ బీడ్స్, షుగర్ బీడ్స్ ఉన్నాయి కదా, వాటితో పేరప్ చేసాం. 2 లైన్స్ ఓన్లీ అండి. 2 లైన్స్ మధ్యలో వచ్చేసి spinels, magenta colour spinels crystals ఉంటాయి కదా, మంచి షైనింగ్ క్రిస్టల్స్, వాటిని అక్కడక్కడ ఉపయోగించామన్నమాట. దేనికోసం అంటే అవి ఇక్కడ పింక్ బీడ్ జపాన్ బీడ్కి పేరప్ మ్యాచింగ్ అవ్వాలని చెప్పి అలాగా మేకింగ్ చేశారు. ఇది వచ్చేసి 2 లైన్స్, మనకి 2 లైన్స్ మీద స్మాల్ హుక్ వచ్చింది. 2 లైన్స్ 16 ఇంచెస్ ఉంటుంది, స్మాల్ హుక్ వచ్చింది, చాలా బాగుంటుంది. డైలీ యూస్ కోసమేనండి ఇది కూడా. డైలీ రోజు వేసుకున్నా ఏమవదు.
ముత్యాల కలర్లో ఉంటాయి కాబట్టి సీడ్ బీడ్స్ మీకు దేని మీదైనా పేరప్ అయిపోతాయి. జపాన్ బీడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. ఇందులో కొన్నాళ్ళు ఇలా వేసుకున్నా సరే ఈ జపాన్ బీడ్కి మీరు ఏదైనా మామూలుగా మైక్రోప్లేటెడ్ చైన్ తగిలించుకుని వేసుకున్నా చాలా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. జపాన్ బీడ్ అనేది మిస్ అవ్వద్దండి. మనకి మళ్ళీ తీసుకోవాలని అంటే 150, 120 అలా చెప్తున్నారు. మనం 90 రూపీస్కి తీసుకొచ్చిన బీడ్ ఇప్పుడు 120, 130 కూడా చెప్తున్నారు. ఇంకా నేను ఈ మధ్య తెప్పించలేదు కూడా. 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సీడ్ బీడ్స్ 2 లైన్స్ అనమాట. ఈ ప్రైస్కి మీకు ఇది రాదండి, జపాన్ బీడే ఉంటుంది 100 దాకా. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ బాల్, కెంపులు పచ్చలతోటి ఉన్న stone ball 12 mm size, big size అనమాట. అది వచ్చేసి నక్షి. ఓకే, నక్షి బాల్లో కెంపులు పచ్చలు వచ్చినాయి. అలాగే ఇందాక చూసిన క్రిస్టల్స్లో కస్టమైజేషన్ చేసాం డైలీ యూస్ కోసం. వెనకాల మనకి సిల్వర్ హుక్ వచ్చింది. అలాగే మైక్రోప్లేటెడ్ బాల్స్ వచ్చాయి 4 mm సైజువి. చాలా చాలా డీసెంట్ లుక్ వస్తాయండి. మొత్తం కలిపి మీకు 16 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి డైలీ యూస్ కోసం శారీస్ మీదకి చాలా చాలా బాగుంటుంది. అలాగే డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. డ్రెస్ మీద మనం చున్నీ ఏదన్నా వేసుకుంటాం కదా, దుపట్టా మీద అలాగ లైట్గా అలా వదిలేస్తే చాలా అందాన్ని ఇస్తుందండి. ఇది వచ్చేసి మంచి నక్షి బాల్, ఫస్ట్ క్వాలిటీ నక్షి బాల్స్లో కెంపులు పచ్చలు వచ్చిన నక్షి బాల్ మల్టీ కలర్ అనమాట. ఓకే, 16 ఇంచెస్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు 3 mm size black crystals, black beads కింద యూస్ చేసుకోవచ్చు. రోజువారీ వేసుకునే చైన్ ఇంకొకటి అనమాట ఇది. దీని ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో తీసుకోండి. స్టోన్ ఈ నక్షి బాల్స్ విడిగా కూడా తీసుకున్నారు, వారికి ప్రైస్ తెలుసండి మీకు, దాని యొక్క క్వాలిటీ కూడా తెలుసు మీకు. 99 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. All over India plus shipping charges అయితే పడతాయి. ఏపీ తెలంగాణకి 60 రూపీస్, అవుట్ ఆఫ్ స్టేట్స్కి అయితే ఎంక్వైరీ చేయండి. మీ స్టేట్లో ఉన్న ఆ డిస్టెన్స్ని బట్టి నేను చెప్తానన్నమాట prices. Indian speed post only prefer చేస్తున్నాం, డిటీడీసీ అయితే లేదండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డైలీ యూస్ చైన్ అనమాట. ఇది వచ్చేసి spinels, not 3 mm crystals అండి. స్పిన్నల్స్ చాలా మంచి ఫస్ట్ క్వాలిటీ స్పిన్నల్స్, షైనింగ్ ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబుల్ కదా ఇవి. ఇది వచ్చేసి 16 ఇంచెస్ ఉంటుంది. స్మాల్ పెండెంట్, మనం 3 పెండెంట్స్ వేసి 3 mm సైజులో చేసాం, కొంచెం హెవీగా. ఇది వచ్చేసి ఇంకా సింపుల్గా అనమాట, రోజువారీకి కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది చూసిన దానికంటే పెట్టుకున్నాక చాలా డీసెంట్ లుక్ వస్తుందండి, ఎంతో బాగుంటుంది. ఓన్లీ వన్ పెండెంట్ శారీ మీద అలా ఉంటుంది, చక్కగా అలవోకగా చక్కని గోల్డ్ లుక్ వస్తుంది. గోల్డ్ అంటే నమ్ముతారు, చాలా బాగుంటుందండి. ఈ స్పిన్నల్స్ ఎక్కడికి పోవు, చానాళ్ళు పనికి వస్తాయి, తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఈ లాకెట్ ఎక్కడికి పోదండి. ఈ పెండెంట్ కూడా చాలా బాగుంటుంది. స్పిన్నల్స్ అనేవి ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటాయి. మీరు మధ్యలో మధ్యలో గోల్డ్ నట్స్ లాంటివి వేసుకొని ఇంకొకటి కూడా తయారు చేసుకోవచ్చు దీన్నే.
ఓకేనా మ్యామ్? 75 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఫస్టే చూపించాను వీడియో ఫస్ట్లోనే. ఓకేనా? 75 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఇలా స్క్రీన్ షాట్ ప్రైస్తో పాటు తీసుకోండి దయచేసి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా మేడం? 1 or 2 pieces ఉన్న చైన్స్ అనమాట. త్వరపడండి ఎవరికైనా తొందరగా కావాలి అని అంటే. ఇది వచ్చేసి ఇది కూడా 2 లైన్స్ స్టెప్ మోడల్ వచ్చిందండి. కొంచెం స్టెప్ వస్తుంది. తులిప్ పగడాలతోటి కస్టమైజేషన్ చేసాం. తులిప్ పగడాలు అండ్ మధ్యలో పింక్ పగడాలు, అవి పింక్ పగడాలండి. మనం ఇందాక ముత్యాల సెట్లో చూసిన కోరల్స్ ఉన్నాయి కదా, పౌడర్ కోరల్స్, కటింగ్ కోరల్స్, అవి 3 mm కటింగ్ వచ్చినాయి. వీటికి కటింగ్ రాలేదు. అలాగే 2.5 కంటే ఎక్కువ సైజు ఉండవు. రౌండ్ షేప్ చాలా బాగుంటాయి. ఇవి పింక్ కోరల్స్ అనమాట. మంచి ఫస్ట్ క్వాలిటీ కోరల్స్ మీకు చాలా బాగుంటాయి. అలాగే 3 mm సైజ్ క్రిస్టల్స్లో కస్టమైజేషన్ చేసామన్నమాట. కింద పింక్ కలర్ వచ్చినాయి కాబట్టి తులిప్ మొగ్గలు పగడాలు, వాటికి పేరప్ కోసం పింక్ కోరల్స్ అనేవి మధ్యలో మధ్యలో యాడ్ చేసి చేసాం. 2 లైన్స్ స్టెప్ మాల అనమాట. చాలా బాగుంటుందండి. లాస్ట్ స్టెప్ వచ్చేసి 20 ఇంచెస్ ఉంది. ఫస్ట్ది వచ్చేసి మీకు 19 అట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది. కరెక్ట్ సైజ్గా శారీ మీదకి వచ్చేస్తుందండి. మంచి లుక్ వస్తుంది మీకు. లైట్ కలర్ శారీస్ మీదకైనా దేని మీదకైనా బ్లాక్ అనేది వైట్ అనేది చక్కగా పేరప్ అవుతాయి. ఎప్పుడైనా వేసేసుకోవచ్చు. దీని ప్రైస్ చెప్తాను. ప్రైస్ చూపించినప్పుడు స్క్రీన్ షాట్ ఫోటో పెట్టుకొని వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి ఎవరికైనా కావాలి అని అంటే. తులిప్ మొగ్గలతోటి చేసిన కస్టమైజేషన్ ఇది ట్రెండీ లుక్ వస్తుందండి. మనం రెగ్యులర్గా వేసుకునేటట్టు కాకుండా కొంచెం ట్రెండీ లుక్ కొత్త రకంగా ఉంటుంది. ఓకే, 199, 199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణకి 60 రూపీస్, అవుట్ ఆఫ్ స్టేట్స్కి నేను వాట్సాప్లో చెప్తానన్నాను కదా. 199 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఏపీ తెలంగాణకి 60 రూపీస్ పడతాయి. వన్ పార్సిల్లో మీరు 4-5 రకాల చైన్స్ కూడా చేసుకోవచ్చు. 160 ఒక్కసారి 60 రూపీస్ పే చేస్తే ఒక షిప్పింగ్ వచ్చేస్తుంది ఒక పార్సిల్. తులిప్ మొగ్గలు ప్లస్ పింక్ పగడాలతోటి నల్ల పూసల చైన్ 2 లైన్స్ 199 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా మేడం? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. లైక్ చేయండి, కింద వీడియో కింద ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నల్ల పూసలు సింపుల్ చైన్స్ కావాలంటే మన ఛానల్లో దొరుకుతాయి అని చెప్పి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జీపే, ఫోన్పే, పేటిఎం దేనికైనా సేమ్ ఒకటే నెంబర్ అండి, కన్ఫ్యూజన్ ఏం లేదు. Okay, thank you for watching. Subscribe చేసుకోమని మరి ఒకసారి కోరుచున్నాను. Okay, thank you.